మనిషి ఎదుగుదల జ్ఞానంతోనే సాధ్యం. కానీ ఆ జ్ఞానంలో భక్తి కలవకపోతే అది వెలుగులేని దీపంలా మారిపోతుంది. సంపూర్ణ జ్ఞానం కలిగిన వారు అంటే ఆత్మజ్ఞానులు. వారు తొణకరు, బెణకరు, నిండుకుండలా ఉంటారు. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడరు. వారు మంచిని పెంచుతూ సమాజ శ్రేయస్సు కోసం పాటుపడతారు. జ్ఞానులు మంచి భక్తులుగా మారతారు. భగవంతునికి దగ్గర కావాలనే తపనతో సాధన చేస్తారు. లౌకిక విషయాలకు అస్సలు ఆసక్తి చూపరు. వీరికి కావాల్సిందల్లా ఒక్కటే, భగవంతునిలో ఐక్యం కావటం. మనిషి తన జ్ఞానంతో విద్యుత్ పరికరాలను కనిపెట్టాడు. విద్యుత్ లేకపోతే అవి పనిచేయవు కదా. అలాగే జ్ఞానం ఉన్న భక్తి లేకపోతే జీవితం వ్యర్థమవుతుంది. ఒక మూర్ఖుడు తాను కూర్చున్న చెట్టు కొమ్మను తానే నరుక్కుంటూ ఉంటాడు. ఆ దృశ్యాన్ని ఆకాశం నుంచి పార్వతీ పరమేశ్వరులు చూసి ఆశ్చర్యపోతారు. పార్వతీదేవి అంటారు, అమ్మా అని అరిస్తే నేను కాపాడుతాను స్వామి. పరమేశ్వరుడు నాన్న అని కేక వేస్తే నేను కాపాడుతాను అని అనుకున్నారు. తుదకు ఆ వ్యక్తి కింద పడిపోతూ చచ్చాను అన్నాడు. ఎవరి పేరు తీసుకోలేదు. ఆపదలో భగవంతుని స్మరించని వాడు ఎలా రక్షణ పొందగలడు? జ్ఞానంతో కూడిన భక్తి లేకపోతే అది ఆచరణ లేని విద్య మాత్రమే. ప్రియోహి జ్ఞానినోత్యర్థం అహం సచ మమ ప్రియ. భగవద్గీతలో చెప్పారు, శ్రీకృష్ణులు వారు చెప్పారు, జ్ఞాని నాకు అత్యంత ప్రియుడు, నేను అతనికి మిక్కిలి ప్రియుడును. జ్ఞాని తనను తాను పరమాత్మకు అర్పించుకుంటాడు. అతని భక్తి శరణాగతి నిస్సారంగా కాకుండా పరమ ప్రేమను పొందే మార్గమవుతుంది. భక్తి జ్ఞానం రెండు వేరువేరు మార్గాలైనా సత్యజ్ఞాని అంటే భక్తుడే. భక్తి లేని జ్ఞానం నిస్సారమైనది. భక్తితో కూడిన జ్ఞానం మాత్రమే పరమాత్మను చేరే మార్గం. ఇలాంటి ఆధ్యాత్మిక మార్గదర్శకత కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.